హాయ్ అండి, welcome to S T V. Double ఇండ్లను ఇవ్వకుంటే తాళాలు పగలగొట్టి పేదలకు ఇస్తాం, అర్హులందరికీ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎ- కలెక్టరేట్ ఎదుట ధర్నా. ఇక వివరాలకు వెళ్తే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు ఇవ్వకుంటే తామే తాళాలు పగలగొట్టి పేదలకు ఇస్తామని చెప్పేసి సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలడుగు భాస్కర్ అన్నారు. ప్రజా సమస్యలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయాల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సోమవారం సిపిఎం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం ప్రజా దర్బార్లో అదనపు కలెక్టర్ విజేందర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. జ- అయితే ఈ ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో దానికి సంబంధించి అనమాట. పూర్తిగా వీడియో చూడండి, ఇక్కడ స్కిప్ చేయకండి. అవి జిల్లాలో లబ్ధిదారులకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వర్షం వస్తే కురుస్తున్నాయని చెప్పేసి పెచ్చులు ఊడుతున్నాయని, అలాగే నాణ్యత లేకుండా నిర్మాణం చేశారని చెప్పి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వమే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మరమ్మతులు చేయించాలని చెప్పి కోరారు. కేటాయించిన ఇండ్లలో తాగునీరు, రవాణా సౌకర్యం లేదన్నారు. మిగిలిన వాటిని మిగిలిన ఇళ్లను కలెక్టర్ వెంటనే లబ్ధిదారులకు ఇవ్వాలని, లేకపోతే ఇండ్ల తాళాలు పగలగొట్టి కార్యాచరణ సిపిఎం తీసుకుంటుందని హెచ్చరించారు. ఇండ్లు లేని పేదలకు జాగాలు, ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో వారికి సొంత స్థలాలు, అలాగే ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ఎవరికైతే ఈ ఎల్ వన్లో ఉన్నారో ఎ- వాళ్ళకైతే ఈ ఐదు లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పేసి, అలాగే ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇవన్నీ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళైతే డిమాండ్ చేయడం జరిగింది. ఇవన్నీ రానున్న పదిహేను రోజుల్లో సమస్యలు పరిష్కరించే విధంగా అధికార యంత్రాంగం కదలకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని స్పష్టం చేశారు. ఇదనమాట మొత్తానికైతే ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో వాటికి సంబంధించి సిపిఎం పార్టీ అయితే నిన్న కలెక్టరేట్ల ముట్టడి అయితే అక్కడ ధర్నాలు అయితే చేయడం అయితే జరిగింది. ఈ డబుల్ డబుల్ ఇండ్ల గురించి అయితే పేదలకు ఇవ్వాలని చెప్పేసి నిన్నైతే చేసిందనమాట. ఇది ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ సంబంధించి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching S T V.